Hello viewers, welcome to my channel. Bigg Boss season eight త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. అయితే సీజన్ సెవెన్ చాలా హిట్ అయిపోయింది, కానీ లాస్ట్ ఇయర్ ఓటీటీ పెడదాం అనుకున్నారు కానీ పెట్టలేదు. అయితే ప్రస్తుతానికి న్యూస్ ఏంటంటే Bigg Boss set work complete అయిపోయింది, కొత్త సెట్ కంప్లీట్ రెడీ అయిపోయింది. ఎలా డిజైన్ చేశారంటే సెట్ని మంచిగా ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ ఆడేటట్టు సెట్ మొత్తం క్రియేట్ చేశారు. వాన పడ్డ రెయినీ సీజన్ కాబట్టి జూలై ఫోర్త్ ఆర్ జూలై ఫోర్టీన్త్న స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనపడుతున్నాయి. రెయినీ సీజన్ కాబట్టి రెయిన్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి కూడా సెట్ అంతా చాలా బాగా, అవుట్డోర్ గేమ్స్ ఆడడానికి కూడా రెయిన్ నుంచి ప్రొటెక్ట్ చేయబడినట్టు కన్స్ట్రక్ట్ చేయబడ్డది. ఈసారి కూడా నాగార్జున ప్రోమో కూడా షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఈసారి కూడా నాగార్జున సరే హోస్ట్గా రాబోతున్నారు. అయితే ఫిఫ్త్ సీజన్ ఓటీటీ పెట్టారు, సిక్స్త్ సీజన్ ఓటీటీ పెట్టారు, కానీ సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా హిట్ అయింది బాగా, కానీ ఓటీటీ పెట్టలేదు. ఎందుకంటే చాలా దగ్గర దగ్గరలో వన్ ఇయర్లోనే టూ షోస్ అయ్యేవరకు జ జనాలు కొంత బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ పోతుందని అయితే చేశారు. అయితే ఈసారి బిగ్ బాస్ మాత్రం జూలై టెన్త్ జూలైలో స్టార్ట్ అయ్యే జూన్ ఫోర్త్ జూలైలో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే జూన్ ఫోర్త్ మనకు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చేస్తాయి. పెద్ద ఏ గొడవలైనా వన్ మంత్లో అంతా సెట్ అయిపోతుంది కాబట్టి జూలై సెవెంత్ స్టార్ట్ చేయొచ్చు, జూలై ఫోర్టీన్త్ స్టార్ట్ చేయొచ్చు. అయితే June T twenty match June సెకండ్న start అయ్యి జూన్ ట్వంటీ నైన్త్న కంప్లీట్ అయిపోతుంది. ఈలోపు ఎలక్షన్ హవా కూడా అంతా అయిపోతుంది, గొడవలన్నీ ఎక్కడెక్కడ సర్దు మనుగుతాయి. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో ఈ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో అయితే బిగ్ బాస్ ఎయిట్ అయితే కంప్లీట్ అవుతుంది. జనరల్గా సెప్టెంబర్ అక్టోబర్లో పెద్ద పెద్ద మూవీస్ రిలీజ్ అయ్యేది ఉంది. ఇక అవన్నీ మళ్ళీ డిసెంబర్ వరకు ఓటీటీలో వస్తాయి. కాబట్టి మనకి ఫో జూలైలో ఒకవేళ బిగ్ బాస్ స్టార్ట్ చేస్తే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో అయితే మనకి అది బిగ్ బాస్ కంప్లీట్ అయిపోతుంది. అయితే ఎండిమాల్ సంస్థ ఇదివరకు ఏం డిసైడ్ చేసుకుందంటే అది సొంత ల్యాండ్ ఎక్వైర్ చేసుకొని వాళ్ళు సొంత స్టూడియో కడదామని అనుకున్నారు. కానీ వాళ్ళకి కొత్త ల్యాండ్ దొరకకపోవడం వల్ల స్టూడియో కట్టలే. ఈసారి కూడా అన్నపూర్ణ స్టూడియోలోనే షూటింగ్ అవుతుంది. నాగార్జున సారే హోస్ట్. అయితే వచ్చే కంటెస్టెంట్స్ ఎవరంటే కుమారి ఆంటీ, బర్రెలక్క, అనుల్ అనిల్ గిలా, యువ సమ్రాట్, నా అన్వేషణ, ప్రసాద్ టెక్. అయితే వీళ్ళు వచ్చే అవకా వచ్చే అవకాశం ఉంది. అయితే జనరల్గా బి ఎండిమాల్ సంస్థ వాళ్ళు ఏం చూస్తారంటే వాళ్ళకి మాస్ ఫాలోయింగ్ ఉన్న కంటెస్టెంట్స్ కావాలి, కాంట్రవర్సియల్ పర్సన్ కావాలి, వాళ్ళు కొత్త కొత్త కాంట్రవర్సీస్ క్రియేట్ చేయాలన్నమాట. అయితే ప్రతిసారిలాగా జబర్దస్త్ నుంచి వచ్చేటట్టు ఈసారి కూడా జబర్దస్త్ నుంచి కెవ్వు కార్తిక్, ఆర్పి మన నెల్లూరు చేపల పులుసు చేసే ఆయన కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. లైఫ్ is బ్యూటిఫుల్లో సుధాకర్ చేశాడు, ఆయన కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. యాంకర్ వర్షిణి, యాంకర్ ఉదయభాను వీళ్ళు వచ్చే అవకాశం ఉంది. చమ్మక్ చంద్ర, హీరోయిన్ సాన్వి వీళ్ళు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇది ఎప్పట్లాగానే హాట్స్టార్లోనే ప్రసారం అవుతుంది. ఎండిమాల్ సంస్థ వాళ్ళు వాళ్ళ ఓన్ స్టూడియో కట్టినాక, వాళ్ళ ఓన్ స్టూడియో కంప్లీట్ అయినాక ఓటీటీ ఎయిట్ అందులో స్టార్ట్ చేస్తారు. ఎప్పట్లాగా స్టార్ మాలో nine thirty to ten thirty ఇది రిలీజ్ అవుతుంది. తర్వాత సీజన్ ఎయిట్ ఉల్టా పుల్టా అని చాలా బాగా హిట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక అంతా క్లియర్ అయిపోయింది, ఎలక్షన్ కంప్లీట్ అయిపోయింది, ఐపీఎల్ కంప్లీట్ అయింది, టీ ట్వంటీ కూడా కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి మనకి అయితే July seventh or July fourteenth అయితే హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అయితే జూ బిగ్ బాస్ సెవెన్ చాలా హిట్ అయింది కాబట్టి ఈసారి కూడా ఎలాగైనా చేసి బిగ్ బాస్ ఎయిట్ని హిట్ చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తుండ్రు. ఇంకా కొంతమంది మోహన భోగరాజు, సింగర్ మంగ్లీ, ఇంకా dance master Yash, anchor Deepika Pillai, comedian Bhadramu, heroine Shanvi, Sonia Deepti, Richa Pillai, singer Parvathi, వీళ్ళందరూ కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రతి ఈసారి లాగా సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా అని బాగా హిట్ చేశారు కాబట్టి సీజన్ ఎయిట్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ హిట్ చేయాలని పట్టుదలతోని ఓటీటీ కూడా పెట్టకుండా అయితే మన ముందు జూలైలో సీజన్ ఎయిట్ రాబోతుంది.